Hi, hello, నమస్తే, welcome to our channel. Dhamaka సినిమాతో ఒక మంచి క్రేజ్ క్రియేట్ చేసుకున్నారు హీరోయిన్ శ్రీలీల. అయితే ఈ సినిమా తర్వాత ఆవిడికి ఇండస్ట్రీలో వరుస అవకాశాలు అయితే వచ్చాయి. ఈ సినిమాలన్నిటి తర్వాత తను ఒక టాప్ హీరోయిన్ అయిపోతుంది అని అందరూ అనుకున్నారు. కానీ ఈ సినిమాలన్నీ కూడా తన సక్సెస్ అవ్వడానికి రీజన్ అవ్వలేకపోయాయి అనే చెప్పుకోవచ్చు. అయితే ఈ సినిమాలన్నీ హిట్ అవ్వకపోవడంతో తన కెరియర్ అనేది నార్మల్గానే సాగుతుంది. అయితే ఆ తర్వాత వచ్చిన రాబిన్హుడ్ సినిమా మీద కూడా అందరూ హై ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు. కానీ ఈ సినిమా కూడా ఫ్లాప్ టాక్ రావడంతో శ్రీలీల గారి కెరియర్ కొంచెం డౌన్ అయింది అనే చెప్పుకోవచ్చు. ప్రెజెంట్ ఆవిడ ఆషికి 3 సినిమాతో బాలీవుడ్లోకి ఎంట్రీ అయితే ఇవ్వబోతున్నారు. అలాగే తెలుగులో కూడా 2 సినిమాలు చేస్తున్నారు. రవితేజ గారు మెయిన్ లీడ్గా వస్తున్న మాస్ జాతరలో ఆవిడ హీరోయిన్గా యాక్ట్ చేస్తున్నారు. అంతేకాకుండా అక్కినేని అఖిల్ గారి నెక్స్ట్ మూవీలో ఆవిడే హీరోయిన్గా అయితే సెలెక్ట్ అయినట్టు టాక్ అయితే వినిపిస్తుంది. అలాగే తమిళ్లో కూడా పరాశక్తి సినిమాలో హీరోయిన్గా యాక్ట్ చేస్తున్నారు. ఇప్పుడు తెలుగులో వస్తున్న ఈ 2 సినిమాలు హిట్ అయితే తర్వాత ఆవిడికి తెలుగులో మంచి అవకాశాలే వస్తాయి. ఒకవేళ ఈ సినిమాలు గనక కొంచెం నెగిటివ్ టాక్ వచ్చినా తన కెరియర్ రిస్క్లో పడుతుంది అని చెప్పుకోవచ్చు. కాకపోతే ఇప్పుడు శ్రీలీల గారు తన కాన్సన్ట్రేషన్ అంతా కూడా బాలీవుడ్ మీద పెట్టినట్టే తెలుస్తుంది. ఆషికి 3 సినిమా కూడా మంచి హిట్ అయితే బాలీవుడ్లో తనకి మంచి అవకాశాలు వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నట్టు తెలుస్తుంది. సో ఇప్పుడు నెక్స్ట్ తన మూవీస్ ఎలాంటి సక్సెస్ తీసుకొస్తాయి అనేది చూడాలి. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.